Nellore జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రం నుండి పోవు ప్రధాన రోడ్డుపై గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రమాదాల బారిన పడి గాయాల పాలైన సందర్భాలున్నాయి. ఈ రోడ్డుపై ప్రయాణించాలంటే ప్రయాణికులు, వాహనదారులు, ప్రజలు నరకయాతన అనుభవించేవారు. సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో కొత్తూరు బిట్టుటు ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి తమ సొంత నిధులతో ఆదివారం పలుగు పారాపట్టి రోడ్డుపై ఏర్పడిన గుంతలకు తాత్కాలిక మరమ్మతులు చేశారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి రోడ్డు నిర్మాణ పనులను చేపట్టాలని ఆయన కోరారు. తాత్కాలిక మరమ్మతులు చేసిన ఉప సర్పంచ్కు వాహనదారులు, ప్రజలు అభినందనలు తెలిపారు.
గ్రామంలో నేను వైస్ ప్రెసిడెంట్ని. ఈ విధంగా మన రోడ్డు కొత్తూరు రోడ్డు మరి గుంతలు పడిపోయి ప్రయాణికులకు ఇబ్బందిగా ఉన్నందువల్ల ఈరోజు ఈ క్వారీ డస్ట్ తీసుకొచ్చి ఈ గుంటలు పూడ్చడం జరుగుతుంది. అదేవిధంగా చాలా దగ్గరలో మన కొత్తూరు సాయిబాబా గుడి దగ్గర నుండి సినిమా హాల్ వరకు మొత్తం గుంటలన్నీ ఈరోజు పూడుస్తున్నాము. ఇది ఈ విధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. గవర్నమెంట్ కూడా ఇది స్పందించి కొంచెం తారు రోడ్డు మళ్ళా వేసేటట్టుగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.